కొన్నిసార్లు కొన్ని దురాత్మల వలన కొన్ని ఆరోగ్య సమస్యలు కొంతమంది వ్యక్తులకు వస్తూ ఉంటాయి. మనం గ్రహించుకోవాలి. అన్ని వ్యాధులు దురాత్మల వల్ల వస్తాయని చెప్పట్లేదండి. జ్వరం వచ్చిందంటే దురాత్మ వల్ల వచ్చిందండి, తాయితు కట్టించుకోండి అంటారు. అది కరెక్ట్ కాదు. తాయితులు కాదు నీకు పరిష్కారం. అక్కడికి ఇక్కడికి వెళ్ళి చేతుల నిండా దారాలు కట్టించుకోవడం కాదు పరిష్కారం. ఏసై దగ్గరకు రా ఏ సమస్య అయినా. కానీ కొన్ని సమస్యలు కొన్ని అపవిత్రాత్మ శక్తుల యొక్క ప్రభావము వలన వస్తూ ఉంటాయి. మాకు తెలుసు, పాలకొల్లు ప్రాంతం నుండి ఒక సహోదరి వస్తూ ఉండేది మందిరానికి, ఇప్పటికీ వస్తూ ఉంటారు వాళ్ళు. తనకి దయ్యం పడుతూ ఉండేదండి, దయ్యం పడుతూ ఉండేది. కరెక్ట్గా వివాహమైన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చేది. గర్భఫలం దేవుడు ఇవ్వగానే వచ్చి చెప్పేది, నాకు దేవుడు గర్భఫలం ఇచ్చాడక్క అని చెప్పి. ఆ తర్వాత సడన్గా ప్రార్థన జరుగుతూ ఉన్నప్పుడు దయ్యం పట్టేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉండేదండి. ఎప్పుడైతే దయ్యం పట్టేదో ఆమె అబార్షన్ అయిపోతూ ఉండేది ఆ అమ్మాయికి. దాదాపు 2 సార్లు 3 సార్లు అలా జరిగింది. గర్భం ధరించడం, ఆ తర్వాత బేబీ అబార్ట్ అయిపోవడం, చాలా నిరుత్సాహం, చాలా కన్నీళ్ళు. ఆ తర్వాత ఒకానొక రోజున దైవజనులు ప్రార్థన చేసి ఆమెలో ఉన్న అపవిత్రాత్మను వెళ్ళగొట్టిన తరువాత ఆమెకు ఒక చక్కని మగబిడ్డను దేవుడిచ్చారు. హల్లెలూయా. అపవిత్రాత్మ పోయాక ప్రెగ్నెన్సీ నిలవబడడం స్టార్ట్ అయింది. అలాగని అబార్షన్స్ అయిన అందరికీ దయ్యాల వల్ల అబార్ట్ అవుతాయని నేను చెప్పట్లేదండి. నా మాటలు మీరు అర్థం చేసుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. కొన్నిసార్లు అపవిత్రాత్మ శక్తులు మనిషిని, శరీరాన్ని, ఆరోగ్యాన్ని బలహీనపరుస్తూ, నిర్వీర్యం చేస్తూ, నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు రాకుండా అడ్డుపడుతూ ఉంటాయి. ఆ దయ్యం పోతే కానీ నీకు విడుదల రాదు. కొన్నిసార్లు అనుకుంటారు దేవుడు లేడు, దయ్యం లేడు. నువ్వు కూడా లేవైతే దేవుడు ఉన్నాడు, దయ్యము ఉన్నాడు, నువ్వు కూడా ఉన్నావు, అవునా కదా? అపవిత్రాత్మ శక్తులు ఉన్నాయి. దేవుని శక్తికి విరోధంగా అపవిత్రాత్మ శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అయితే నీవు రక్షించబడిన విశ్వాసివైతే నీ మీద అపవిత్రాత్మ శక్తులకు ఏమాత్రము అధికారము ఉండదు. హల్లెలూయా. కొంతమందికి ఇదొక భయం అండి. రక్షణ పొందుతారు, బాప్తిసం తీసుకుంటారు, అమ్మో నాకు దయ్యం పట్టిందేమోనండి. నీకెందుకు పడుతుంది? నీకు పట్టదు. ఎందుకంటే నీలో దేవుడు ఉన్న పరిశుద్ధాత్ముడు నీలో ఉంటే ఇంకా అపవిత్రాత్మకు నీలో చోటు ఉండదు. You don't have to fear the evil spirits when the Holy Spirit God is dwelling within you. నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు బయట అపవిత్రాత్మ శక్తులు గాల్లో ఉంటాయి, అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, పర్వాలేదు. కానీ నీకు మాత్రం అవి పట్టవు. నిన్ను అవి సమీపించే ధైర్యము చేయవు.